అతని జీవితంలో దేవుడు ఏం చేస్తాడు, ఎలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడని గనక మనం చదువుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేద్దాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయము ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. 5, 6 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించును. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లింపజేశాడు. అది మొట్టమొదటిగా ఇక్కడ రాయబడిన విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి దేవుని ఆశ్రయించినంత కాలం అతని జీవితంలో కలిగే ఆశీర్వాదం వర్ధిల్లత. చెప్పండి, ఎక్కడున్నట్టు మనం? అమ్మా ఎక్కడున్నాం చెప్పండి? దేవుని సన్నిధిలోనే కదా. చెప్పండి చెప్పండి. దేవుణ్ణి ఆశ్రయిస్తే జీవితాలు, కుటుంబాలు వర్ధిల్లుతాయి. ఆ మాట చెప్పండి. దేవుని ఆశ్రయిస్తే వర్ధిల్లత. దేనిలో? తగాదల్లోనా? తగాదల్లో కూడా భలే ఆడేవాళ్ళు ఉంటారు. ఈ వ్యక్తి పేరు ఏమిటంటే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇతనిని ఒక పేరుతో పిలుస్తారు, ఉజ్జియా అంటారు. ఏమంటారు? ఉజ్జియా. ఉజ్జియా అనబడిన వ్యక్తి దేవునిని ఆశ్రయించాడు. ఇతడు ఒక రాజు, మంచి సైన్యం కలిగిన వాడు, మంచి పేరు కలిగిన వాడు, మంచి ఆస్తి కలిగిన వాడు, మంచి అంతస్తు కలిగిన వాడు. రాజు అంటే కొదువేముంటుంది? రాజు అంటే కొరతలు ఉంటాయా? రాజు అంటే ఇబ్బందులు ఉంటాయా? రాజే శాసనం కలిగిన వాడు కదా. ఇంకొకళ్ళ మీద ఆధారపడాల్సిన పని లేదు. అలాంటి వ్యక్తి ఎవరిని ఆశ్రయించాడంటే దేవునిని ఆశ్రయించాడు. దేవునిని ఆశ్రయించినంత కాలం అతని జీవితంలో కానీ, అతని రాజ్యంలో కానీ, అతని యొక్క అధికారంలో కానీ మార్పు లేనే లేదు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, వర్ధిల్లుతూనే ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవునికి మహిమ కలుగును గాక. వర్ధిల్లాడు, దేవుని ఆశ్రయించాడు కనుక వర్ధిల్లాడు. ఏ రీతిగా? జ్ఞానములో వర్ధిల్లాడు, అధికారములో వర్ధిల్లాడు. చూడండి, రాజ్య పరిపాలన ఎలా చేయాలో వర్ధిల్లాడు, ప్రజలను ఎలా మక్కువ చేసుకోవాలో, హత్తుకోవాలో, అర్థం చేసుకోవాలో, రాజ్యం యొక్క విస్తరణ ఎలా చేయాలో వర్ధిల్లుతూ వచ్చాడు. కొరతలు లేవు, కన్నీళ్లు లేవు, రాజ్యంలో సమస్యలు లేవు, రాజ్యంలో గొడవలు లేవు, రాజ్యంలో తగాదలు లేవు, రాజ్యంలో ఇరుకు లేదు, రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. దేవునికి మహిమ.
ఎప్పుడు అంటే దేవునిని ఆశ్రయించాడు కనుక. నిజమండి, మనం ఎవరిని ఆశ్రయిస్తాం చెప్పండి? చుట్టాలను కదా ఆశ్రయించేది, పేరు కలిగిన వాళ్ళని కదా ఆశ్రయించేది, బంధువులను కదా, ధనం కలిగిన వాళ్ళని కదా, ఉన్నతమైన స్థితి కలిగిన వాళ్ళని మనం ఆశ్రయిస్తాం. పంచజారాలనుకుంటాం, అక్కరకున్నవేవో చెప్పుకోవాలనుకుంటాం, ఆశపడతాం. కానీ ఉజ్జియా అనబడిన వ్యక్తి తన జీవితంలో ఎంత కాలమైతే దేవునిని ఆశ్రయిస్తూ వచ్చాడో ప్రతి విషయంలో, అయ్యా నువ్వు లేనిది నేను లేనయ్యా, నీ సహవాసము లేనిది నేను లేనయ్యా, నీ ఆలోచన లేనిదే నేను లేనయ్యా, నీ తలంపు లేనిదే నేను లేనయ్యా, అయ్యా ఈ రాజ్యములో నా బలం చాలదు, నా జ్ఞానం చాలదు ప్రభువా అని ఆ రాజ్య పరిపాలన విషయంలో, తన యొక్క కుటుంబ జీవితంలో కానీ, తన ఆలోచన విషయంలో కానీ దేవుడిని ఆశ్రయిస్తూ వచ్చాడు. అంతకాలం దేవుడు అతన్ని వర్ధిల్లింపజేశాడు. దేవునికే మహిమ.